హాయ్ ఫ్రెండ్స్, ఓటు గురించి తెలుసుకో, ఓటు విలువెంతో తెలుసుకో. ప్రజాస్వామ్యంలో ఓటు చాలా పవర్ఫుల్. 5 ఏళ్ళు నువ్వు ఒక్కసారి ఓటేస్తే నీ ఓటు అయిపోతుంది. సీటు అతనికి 5 ఏళ్ళు ఉంటుంది. అలా నీ దగ్గర ఓటు ఎన్ని రోజులు ఉంటుంది? 15 రోజులే ఉంటుంది. ఆ 15 రోజులకే నీకు రోజుకు 10 మంది వచ్చి కలుస్తారు. గంత వాల్యూ ఉంది ఓటుకు. ఓటు వేసినావా నీ దగ్గరికి ఎవరైనా వస్తారా? ఒక్కసారి ఆలోచించు. ఓటు వేసిన కాడికి ఇప్పటిదాకా ఎవరన్నా వచ్చి నిన్ను కలిసిర్రా? ఎట్లున్నావు, బాగున్నావు అని వాళ్ళని అడిగిర్రా? అయిపోయా, నువ్వు ఓటు వేసినావు, 5 ఏళ్ళు వాళ్ళకి ఇచ్చినావు కనుకనే నేను ఎవరు రారు. ఇప్పుడు మళ్ళీ నీ దగ్గరికి ఓటు వస్తుంది. ఆ ఓటును జాగ్రత్తగా వేసుకో. నీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడేటట్టు వేసుకో. అది నీ దగ్గరనే ఉంది ఓటు. ఓటు కులానికో ధనానికో ఓటు వేయకండి, మంచి వ్యక్తికి చూసి ఓటేయండి. అలా వేస్తే నీకు 5 ఏళ్ళు నీకు మేలు జరుగుతుంది. కానీ ఇప్పుడు నువ్వు 15 రోజులు ఏమన్నా నీకు తినబెట్టినా తాగబెట్టినా పైసలు ఇచ్చినా ఈ 15 రోజులు దాటిన తెల్లారి నీకు సింగిల్ చాయ్ వాళ్ళు తాగారు. ఇది తెలుసుకొని నీ ఓటును వృధా చేయకు. ఎవరికి పడితే వాళ్ళకు చెప్పిన వారికి వేయకు. నువ్వు ఇష్టమైన వారికి ఓటు వేసుకో, అది నీ హక్కు. కానీ నా కులపోడు అని ఓటేస్తే నీకేం రాదు. ధనం ఉన్నదని ఓటేస్తే నీకేం జరగదు. అది కాదు, రేపటి పౌరుల కోసం ముందు చూపు కోసం ఓటేయండి. ఓటు చాలా వాల్యూ. ఓటు విలువ నువ్వు కట్టలేవు. 5 ఏళ్ళ దాకా నీ జీవితాన్ని తాకట్టు పెట్టినట్టే, ఏం చేయలేవు. అందుకు ఓటు వాల్యూ చాలా విలువ, దాన్ని బాగా తెలుసుకొని ఓటేయండి. అట్టిగా రాలే ఓటు, ఎన్నో ఏండ్ల తరబడి అది చేస్తే నీకు ఓటు వచ్చింది. ఈ ప్రజాస్వామ్యంలో ఓటు విలువ కట్టలేనిది. ప్రజాస్వామ్యం అంటేనే ఓటు. దాన్ని మీరు అట్టిగా చేయకండి. నీకు నచ్చిన వారికి ఓటేయండి, కానీ పైసలకు దానికి దీనికి తీసుకొని ఓటు వేయకండి. నిజాయితీగా ఓటేయండి. నిలదీసి పని చేయకపోతే నిలదీసి అడగండి. అది ఓటు చాలా వాల్యూ, తెలుసుకొని ఓటేయండి. రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లలో అది మీరు జాగ్రత్త పడి ఓటేయండి. అట్లయితే మీ పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. అలా ఆలోచించండి, చేసి ఓటేయండి. Hi friends.